Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్త విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, జియో దెబ్బకి ఎయిర్టెల్, ఐడియా అనేవి వారి నెట్ బ్యాలెన్స్, డేటా ప్యాక్స్ అనేవి పెంచడం జరుగుతుంది. అయితే ఎయిర్టెల్ ఏం చేసిందంటే జియో ఇప్పటి నుంచి డేటా ఫ్రీ అనేది ఇవ్వడం జరగదు. కేవలం డేటా ఫ్రీ అనేది ఎందులో ఇస్తుందంటే మన ఇక్కడ వీడియో చూసినట్లయితే జియో ఫైవ్ ద్వారా మాత్రమే వన్ ఇయర్ వరకు మనకి జియో అనేది ఫ్రీగా ఇస్తుంది. మిగతా ఎటువంటి ఫ్రీ ఆఫర్స్ కూడా జియో అనేది ప్రస్తుతానికి పెట్టలేదు. అయితే ఇదే చనువుగా తీసుకొని ఎయిర్టెల్ ఏం చేసిందంటే కేవలం కొత్త సిమ్ ఎవరైతే తీసుకుంటారో ఎయిర్టెల్ వారికి ఫోర్ హన్ ఫోర్ హండ్రెడ్ రూపీస్తో లేదా ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్తో ఎయిటీ ఫోర్ డేస్ అన్లిమిటెడ్గా డైలీ వన్ జీబీ లిమిట్తో ఎయిర్టెల్ అనేది అందిస్తుంది. అంతేకాకుండా మరికొన్ని ఆఫర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. నేను నియర్ బై షోరూమ్కి వెళ్ళి కూడా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను ఎయిర్టెల్ డాట్ కామ్లో కూడా ఆఫర్స్ని తెలుసుకున్నాను. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎవరైతే న్యూ మొబైల్లో న్యూ సిమ్ తీసుకుంటారో, న్యూ మొబైల్ కాదు న్యూ సిమ్ ఎవరైతే తీసుకుంటారో Airtel three nine nine plan ఎంచుకుంటే వరకు వన్ జీబీ సెవెంటీ డేస్ అని వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, డైలీ వన్ జీబీ అంటే సెవెంటీ డేస్కి వచ్చేసి సెవెంటీ జీబీ. అదే ఇప్పుడు జియో మీరు త్రీ ఫిఫ్టీ వేయించుకుంటే కేవలం ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే జియో అనేది లభిస్తుంది. చూసుకుంటే దానికి దీనికి డబలే కదా, దానికి త్రీ మూడు రెట్లు ఎయిర్టెల్ అనేది ఎక్కువ ఇస్తుంది. అదేవిధంగా మరికొన్ని ఆఫర్స్ ఏంటంటే ఎయిర్టెల్ ఇస్తున్నాయి త్రీ ఫార్టీ ఫోర్కి వన్ జీబీ. ఈ ఈ ఆఫర్ చూసి చూసే కొద్దీ ఎలా ఉందంటే కొంచెం జియోలానే ఉంది. సో ఇది పక్కన పెట్టండి. రెండో ఆఫర్కి వచ్చేసరికి four forty nine four forty nine అయితే ఏకంగా ఎయిటీ ఫోర్ జీబీ వరకు బ్యాలెన్స్ డేటా ప్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాల్స్ మరియు లోకల్ ఎస్టీడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టూ నైంటీ త్రీ కూడా ఫోర్ డేస్ అనేది లిమిట్ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎయిర్టెల్ తన మార్కెట్ని పెంచుకోవడానికి ఇదే చనువుగా ఆఫర్స్ అనేవి పెంచుకుంటూ డేటా ప్యాక్లు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం కోసం మీరు ఎయిర్టెల్ కస్టమర్ కేర్కి వన్ నైన్ ఎయిట్కి కాల్ చేసి డేటా ఆఫర్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని లేటెస్ట్ వీడియో వీడియోలు విషయాల కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.